నమస్కారం అందరికీ, బ్యాక్ టు the kitchen. ఈరోజు నేను చేసే recipie beetroot rasam. దానికి కావాల్సిన ఐటమ్స్ ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఒక beetroot తీసుకుని దాన్ని తొక్కలన్నీ తీసేయాలి, పీల్ చేసేయాలి. తర్వాత నాకు చిన్న టమాటోస్, అందుకే 3 తీసుకున్నాను. పెద్దవి మీరు 2 తీసుకోవచ్చు. 2 పచ్చిమిరకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, సాల్ట్, పసుపు, కరివేపాకు, వాటర్, చింతపండు, పెప్పర్, ధనియాలు, ఆవాలు. మనం beetroot తీసుకుని కట్ చేద్దాం. beetroot ని సన్నగా ముక్కలు చేయాలి. ఇలా కట్ చేసుకుని కుక్కర్లో వేసుకుని 1 గ్లాస్ వాటర్ పోసుకుని 3 విజిల్స్ వేయించుకోవాలి. beetroot ఉడికిలోక మనం rasam పౌడర్ చేసుకుందాం. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత జీలకర్ర తీసుకుని ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు వేయాలి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ చేయాలి. తర్వాత మెంతులు, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ పెప్పర్ వేసుకుని ఇవి బాగా రోస్ట్ చేయాలి. ఇవి వేగిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చల్లారినాయి కదా, రోట్లోకి వేసి బాగా మిక్సీలో వేయడానికన్నా ఈ రోట్లో దంచడమే బాగుంటుంది. చూసారా, ఇలా మెత్తగా దంచుకోవాలి. beetroot టమాటో ఉడికిపోయినాయి. చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకుని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. beetroot ఇందాక ఉడకపెట్టినప్పుడు కొన్ని నీళ్ళు ఉన్నాయి కదా, దాంట్లోకి చింతపండు rasam వేసుకోవాలి. చింతపండు rasam వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకుందాం. beetroot పేస్ట్ వేసి ఉప్పు పసుపు వేసి మరగనివ్వాలి. 5 to 6 minutes మరిగిన తర్వాత మనం దంచుకున్న వెల్లుల్లిపాయలు పేస్ట్ వేసుకోవాలి. సరే, మన చారు ఎలా మరుగుతుందో మనం వెల్లుల్లిపాయ దంచుకున్న పేస్ట్ వేద్దాం.
చారు మరిగిలోక చారుకి పోపు వేసేసుకుందాం. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది కదా, జీలకర్ర, ఆవాలు వేసుకుందాం. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం, మిరపకాయలు వేసుకుందాం. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. పోపు రెడీ. ఇప్పుడు పోపు వేసేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర తీసుకుని వేసేసుకోవాలి. మన యమ్మీ యమ్మీ beetroot rasam రెడీ. మా వీడియో మీకు నచ్చినట్లయితే కింద థంబ్ ఫింగర్ ఉన్న బటన్ ఉంటుంది, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.